తాము ఇళ్లు కట్టుకోవడానికి డాక్టర్గా ప్రాక్టీస్ చేసి రూపాయి రూపాయి కూడబెట్టుకుని నందిగామ శివారు ప్రాంత గుడిమెట్ల రోడ్లో ఎకరం 50 సెంట్లు కొనుగోలు చేసిన మొండితోక జగన్మోహన్ రావు. ఈ రోజుల్లో రాజకీయ నాయకులు వాగ్దానాలు ఇస్తారు, కానీ వాగ్దానాలు నెరవేర్చరని నానుడి ఉంది. కానీ వాటికి భిన్నంగా ఇచ్చిన మాట కోసం తాను ఇల్లు కట్టుకోవడానికి కొనుగోలు చేసిన సొంత స్థలాన్ని బీసీ కమ్యూనిటీ 10 కులాలకు ఒక్కొక్క కులం కమ్యూనిటీ హాల్కు 4.5 సెంట్లు మొత్తం 45 సెంట్లు ఇస్తున్నామని ప్రకటించిన ఎమ్మెల్సీ మొండితోక అరుణ్ కుమార్. అంతేకాక వారు పని మొదలు పెట్టిన వెంటనే మరో ₹1,00,000 నగదు ప్రోత్సాహం ఇవ్వనున్నట్లు ఎమ్మెల్సీ తెలిపారు. ఎన్నికలకు ముందు బీసీ కమ్యూనిటీ హాల్ నిర్మిస్తామని ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు వాగ్దానం చేశారు. గత 4 సంవత్సరాలుగా ప్రభుత్వానికి చెందిన భూమి కోసం వెతికామని, ఇక్కడ సరైన భూమి దొరకలేదు. ఎమ్మెల్యే జగన్మోహన్ రావు అక్కడ ఇక్కడ వెతకడం ఎందుకు, నా సొంత భూమి బీసీ కులాల కమ్యూనిటీ హాల్ ఇస్తానని తెలిపారని ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ తెలిపారు. ఎలక్షన్ ముందు ఇవ్వటం యాదృచ్ఛికంగా జరిగిందే తప్ప మరేం కాదని, ఇన్నాళ్లు ప్రభుత్వ భూమి కోసం ప్రయత్నం చేశామని, అది దొరకకపోవడంతో మొండితోక జగన్మోహన్ రావు తన సొంత స్థలాన్ని బీసీ కమ్యూనిటీ కులాలకు చెందిన కమ్యూనిటీ హాల్కు తన సొంత భూమి ఇవ్వటానికి వెనుకడ్డం లేదని అన్నారు. అంతేకాదు, తాను కూడా వారికి ఇచ్చిన స్థలం పక్క మిగిలిన స్థలంలో వసతి గృహం నిర్మించుకుని అక్కడే నివాసం ఉంటానని తెలిపారు. అదేవిధంగా అదనంగా బీసీ కులాల వారు పెళ్లిళ్లు శుభకార్యాలు చేసుకోవడానికి భారీ ఫంక్షన్ హాల్ నిర్మిస్తామని, అక్కడ అందరూ ఉచితంగా బీసీ కులాల వారు ఫంక్షన్లు చేసుకోవచ్చని ఆయన తెలిపారు. బీసీ కమ్యూనిటీకి చెందిన మరికొన్ని కులాలకు కూడా త్వరలో మిగతా కొంత స్థలాన్ని కూడా ఇస్తామని తెలిపిన ఎమ్మెల్సీ అరుణ్ కుమార్, మిగిలిన స్థలంలో మీ పక్కనే మేం కూడా ఇల్లు నిర్మించుకుంటామని ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ తెలిపారు.
ఇలా అన్ని విధాలుగా చేయాలి, అన్ని విధాలుగా డెవలప్ చేయాలి. ఇది కేవలం ఇచ్చిన మాటని నిలబెట్టుకునే పని. నేను ఈ మాట ఇచ్చాను, ఇది చేస్తాను, మీరంతా నాకు సపోర్ట్ చేయండి, నన్ను మళ్ళీ గెలిపించినా నేను అడగట్లేదు, నేను అడగను కూడా. ఎందుకు అడగను అని అంటే నేను ఇది ఓట్ల కోసం చేయట్లేదు. కొంతమందికి డౌట్ రావచ్చు, మరి ఓట్ల కోసం చేయట్లేదు కదా, మరి ఇప్పుడే ఎందుకు ఇస్తున్నారు, ఎప్పుడు ఇవ్వచ్చు కదా అని మీరు అడగవచ్చు. ఆ ఎప్పుడు ఇద్దామనుకున్నదే ఆ చందాపురం ల్యాండ్ కావచ్చు, లేకపోతే హనుమంతపాలెంలో ఒక ఫేక్ డాక్యుమెంట్ ఉన్న ల్యాండ్ కావచ్చు, చూసి తిరిగి తిరిగి అలా కాదు, నేను ఎక్కడ ఉంటే యూనియన్స్ కూడా అక్కడే ఉంటాయనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఈ ల్యాండ్ ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. సో కొంతమంది జనరల్గా ఇప్పుడు ఇలా చెప్పగానే కొంతమంది ఏమంటారంటే ఎలక్షన్ కోసం స్టంట్ తాయిలాలు ఇస్తున్నారు అని చెప్తూ ఉంటారు. అటువంటి ఏవి కూడా నేనైతే పట్టించుకోను. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో పార్టీలు వచ్చినాయి, ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చారు, ఎంతమంది మంత్రులు అయ్యారు. రకరకాల ఫాల్స్ ప్రామిస్ తోటి జనాలందరినీ కూడా మోసం చేశారు. నేను అలాగే ఎవరిని కూడా ఈ 5 సంవత్సరాల్లో నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరి దగ్గర నేను అవినీతి చేయలేదు, ఎవరి దగ్గర నేను ఒక రూపాయి లంచం తీసుకోలేదు, ఎవరి దగ్గర నేను అవినీతి చేయలేదు, లంచం తీసుకోలేదు, ఎవరిని నేను మోసం చేయలేదు, ఎవరు కడుపు కొట్టలేదు, ఎవరూ కూడా అరుణ్ గారు నాకు ఈ విషయంలో మోసం చేశారు, లేకపోతే డాక్టర్ గారి విషయంలో నన్ను మోసం చేశారు, నా డబ్బు లాక్కున్నారు, నా ఆస్తు లాక్కున్నారు, లేకపోతే నా కడుపు కొట్టారనే ఒక్క మాట కూడా లేకుండా నీతిమంతంగా నిజాయితీగా పరిపాలన చేశాం. నీతిమంతంగా నిజాయితీగా పరిపాలన చేశాం. ఆ పరిపాలనలో భాగంగా ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఇస్తున్నాం. ఇంకా దేవుడి దయ, ప్రజల ఆశీస్సులు. మేము మంచి చేసామంటే నిజంగా కూడా ప్రజలు ఆశీస్సులు నమ్ముతారు. ఆ ప్రజలు నమ్ముతున్న తర్వాత ఆటోమేటిక్గా మంచి చేసిన వాళ్ళని దేవుడు చూస్తారు, ప్రజలు చూస్తారు. ఆ స్థలం ఈ స్థలం ఎందుకు, మన స్థలం ఇచ్చేస్తే పోవాలన్నాడు. తర్వాత అడిగే మరి మనం ఇల్లు కట్టుకుందాం అనుకున్నాం కదా, కట్టుకుందాం, ఏమైంది, వాళ్ళ పక్కనే మనం ఉందాం, మన పక్కన వాళ్ళు ఉంటారు, నువ్వు ఇల్లు కట్టు, అది కమ్యూనిటీ ఇల్లు అని చెప్పారు. అలా ఎకరన్నర భూమిలో మరి ఒక ఎకరం భూమి పక్కన పెట్టి ఆ ఎకరం భూమి కమ్యూనిటీస్ అన్నిటికీ ఇచ్చేలాగా మిగిలిన 50 సెంట్లు, 2 సెంట్లు, 40 సెంట్లలో డాక్టర్ గారు నేను ఇల్లు కట్టుకునేలాగా ప్లాన్ చేశాను. సో మీకు చెప్పేది ఏంటంటే, మీ పక్కన మేము ఉంటున్నాం, మా పక్కన మీరు ఉంటున్నారు. ఇది ఒకటి. తర్వాత వచ్చిన తర్వాత సబ్ రిజిస్టర్ పిలిచాం. ఒకటే సర్వే నెంబరే, మరి ఎకరాల భూమి ఉంది, మరి ఇందులో సుమారు ఎకరాల భూమి మరి మనం కమ్యూనిటీస్ ఇవ్వాలనుకుంటున్నాం, దీన్ని ఎట్లా చేయాలని చెప్పి సబ్ రిజిస్టర్ అడిగితే సబ్ డివిజన్ చేయండి సార్, సబ్ డివిజన్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన భూమిని వాళ్ళకి విడగొట్టి మిగిలిన భూమి మీరు మీ ఇంటి కోసం ఉపయోగించుకోండి సార్ అన్నప్పుడు చాలా సంతోషంగా నేను అన్నయ్య ఎవరిని అడగకుండా ఇద్దరిని నిర్ణయం తీసుకొని, అన్నయ్య అయితే ఖచ్చితంగా మనం మన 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 వాళ్ళతో మనం కలిసి జీవిస్తున్నాం అని చెప్పి వెంటనే ఆయన కూడా ఓకే చేసి ఆ భూమిని సర్వే చేయించి ఒక షీట్లో తీసుకొచ్చి ఆ నాలుగు పక్కల నాలుగు విధంగా చేసి ప్లాట్స్ కింద చేసి, సో మనం ఎంత భూమి ఇవ్వాలనేది మళ్ళీ ఒక క్వశ్చన్ వచ్చింది. మనం 3 సెంట్లు ఇద్దామనుకున్నాం, 3 సెంట్లు ఇస్తే ఎక్కువ మందికి ఇవ్వచ్చు, అందరినీ కవర్ చేయొచ్చు అని ఒకరిద్దరు సలహా చెప్పారు. తర్వాత మళ్ళీ డాక్టర్ గారు అట్లా కాదు, ఇంటికైతే 2 సెంట్లు 3 సెంట్లు సరిపోతుంది, కానీ మనం చెప్పేది కమ్యూనిటీ సెంటర్స్ కోసం, కమ్యూనిటీ హాల్ కోసం ఇది 2 సెంట్లు 3 సెంట్లు సరిపోదు, ఇస్తే 5 సెంట్లు స్థలం ఇమ్మన్నారు. 4 సెంట్లకి 5 సెంట్లు స్థలం ఉన్నప్పుడు 4.5 సెంట్లు ఒక్కొక్క ప్లాట్ 4.5 సెంట్ల కింద డివైడ్ చేసి మధ్యలో ఒక 20 ఫీట్ రోడ్డు వదిలి రోడ్డుకు అటువైపు ఇటువైపు నాలుగు పక్కల గోడ కట్టి ఒక గేటెడ్ కమ్యూనిటీ ఎలా ఉంటుందో ఆ గేటెడ్ కమ్యూనిటీ లాగా అన్ని కమ్యూనిటీస్ బిల్డింగ్స్ అక్కడ కట్టాలనేది మా ఆకాంక్ష, మా ఆశ. అందులో భాగంగా మొత్తం 14 ప్లాట్స్ ఒక బ్లాక్ వచ్చింది. ఈ 14 కూడా తీసిన తర్వాత మళ్ళీ ప్లాన్ అప్రూవల్ కోసం మళ్ళీ ఇంజనీర్ చూపించినప్పుడు మళ్ళీ మాకు డౌట్ వచ్చింది.